Hi guys, welcome to our channel.
Guys, welcome to our channel. ఇవాళ మేము మా నీలకంఠం అన్న వాళ్ళ పొలంలో సామలు కోయటానికి వచ్చాము. ఈ సామాన్లు ఏంటి, వాటి కథ ఏంటి, వాటి వల్ల ఉపయోగాలు ఏంటి అనేది మా నీలకంఠం అన్న ద్వారా
అన్న ఇవే సామలా?
ఇవేనమ్మా సామలు,
తెలుసుకుందాం.
అవునా? అయితే వీటి గురించి ఒకసారి పూర్తిగా వివరంగా చెప్పండి అన్న, వీటి స్టోరీ ఏంటో.
ఈ సామలు. అలాగే, ఇది జూను రెండో మూడో వారంలో వేసుకుంటామమ్మా. ఇది ఇది మూడు నెలల పంట అనమాట.
ఆహా! ఓకే.
ఇవి కోసుకుంటున్నామా, ఇవి కోసుకున్నాక కట్టలు కట్టుకొని అలాగే నూర్చుకొని మళ్ళీ ఎండబెట్టుకొని దంచుకొని బియ్యం వస్తుంది అనమాట.
ఆ! ఆ! హ్మ్. ఆ!
ఆ బియ్యం వచ్చి మామూలు అమ్మ వరి అన్నంలాగే అన్నం వండుకోవచ్చు అమ్మా.
అలాగేనన్నా.
ఇది ఇవి చాలా ఉపయోగాలు ఉంటాయమ్మా.
ఆహా! వీటి వల్ల ఉపయోగాలు ఏంటన్నా? హుహు.
ఈ షుగర్ పేషెంట్స్ ఎక్కువగా ఈ అన్నాన్ని తింటారు.
ఆహాహా! అదేలేన్నా. హెల్త్ వైజ్.
హెల్త్ వైజ్గా చాలా బాగుంటుంది. ఇది పూర్తిగా Organic అనమాట. ఇది పశువుల పేడ వేసుకొని పండించుకుంటాం అనమాట.
ఆహా!
దీంట్లో ఎరువులు కానీ డిఏపి యూరియా కానీ మేము వేసుకోం.
ఏమేయరు.
అవునా, పూర్తిగా Organic అనమాట ఇది.
పూర్తిగా Organic. హ్మ్.
విన్నారుగా నీలకంఠమన్న మాటలలో సామా బియ్యం గిరిజనులు ఇష్టంగా తినే ఆహార పదార్థాల్లో ఒకటి.
కొంచెమే కదమ్మా.
ఈ పంటను వీరు జూన్ రెండవ వారంలో వేస్తారు మరియు నవంబర్ నెలలో సామా పంటను కోస్తారు. ఈ సామా పంటను ఇప్పటికీ కూడా పాతకాలం పద్ధతిలోనే తిరగలి సహాయంతో నూర్చి, పొట్టు తీసి, ఎండపెట్టి, దంచి శుభ్రం చేస్తారు. ఫైనల్గా సామా బియ్యం రెడీ అవుతుంది. ఈ బియ్యంతో సామా అన్నం, పులిహార, సామాల ఉప్మా, సామాల ఇడ్లీ ఇలా సామా బియ్యంతో రకరకాల వంటకాలు చేసుకొని ఇష్టంగా తింటారు. ఈ పంటను పూర్తిగా ఆర్గానిక్గా పండిస్తారు. బాలింతలకు పదిహేను నుండి ఇరవై రోజుల మధ్యలో సామాల అన్నం తినిపించడం వలన తల్లికి పాల ఉత్పత్తి పెరుగుతుంది. పిల్లల్లో రోగనిరోధక శక్తి బాగా పెరుగుతుంది. అలాగే షుగర్ పేషెంట్లు సామాలతో చేసిన ఆహార పదార్థాలను తినడం వలన షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. అరకులో ఆర్గానిక్గా పండించిన సామా బియ్యం కావాల్సిన వారు ఇక్కడున్న నెంబర్లకి సంప్రదించగలరు. ఇండియాలో ఏ ప్రాంతానికైనా కొరియర్ పంపించగలం. ఈ వీడియోపై మీ సలహాలు, సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఓకే గాయస్, మా వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాము. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.